లైట్స్ వేయండి. అసలు ఇట్లాంటి చీకట్లో ఉండడం వల్ల నిజంగా ఎంత వికారమైన చిరాకు పురుగులన్నీ ఇక్కడికే వస్తున్నట్టున్నాయి.
చాలా దరిద్రమైన
లైట్ లేగానే పారిపోతారు మేడం, వీళ్ళకి బాగానే అలవాటు.
అర్జెంటుగా పరిగెత్తుకుని వెళ్ళిపోతారు. మీకు కూర్చునేది ఎవరన్నా ఉంటే ఆయనే, మనం ఫీల్ అవుతామేమో అని కూర్చుంటాడు.
అమ్మ చెప్పమ్మా ఏంటి, అతనైతే నీకు నొద్దు అంటున్నాడు, ఇతను కూడా నువ్వు
లేదు సార్, నేను ఇద్దరితో ఉంటాను సార్.
మొహం పగిలిపోద్ది.
ఏం మాట్లాడుతున్నా? ఏం రొటీన్ అయ్యిందా డైలాగ్ ఏమన్నా? ఇద్దరితో ఉంటావా?
అవును సార్.
ఎందుకు ఉంటావు? వాడెందుకు కావాలి, వీడెందుకు కావాలి,
ఆయన సొసైటీకి కావాలి, ఈయన సుఖానికి కావాలి,
అంతేనా?
లేదు సార్, నా భర్త నేను వదిలేసుకోలేను.
మీ అమ్మ నాన్న ఎక్కడున్నారని ఇతన్ని అడుగుతున్నావు, మీ అమ్మ నాన్న ఎక్కడున్నారని అడగాలి, నీ అమ్మ నాన్న ఎలా పెంచారని అడగాలి. వాళ్ళని తప్పనే ఉందిలే, పక్కదోవ పట్టిన దానివి.
అంటే పిలిచి వాళ్ళ వీళ్ళ భాగవతాలు చెప్తే వాళ్ళకే తెలుస్తుందిగా ఇంకెంత సమాజాన్ని స్పాయిల్ చేసుకుంటూ వెళ్తారు వీళ్ళంతా అని.
పాపం పాపం చాలా.
మీరిద్దరు సమాజానికి చీడ పురుగులు తెలుసా ఒక రకంగా. ఓ రిలేషన్ లేదు, ఒక రెస్పెక్ట్ లేదు, సొసైటీ అంటే ఇది లేదు.
నేను ఒకే ఒకటి ఇక్కడ తేలాలి వరుణ్ బాబు, ఒకే ఒక అంశం తేలాలి. ఈ అమ్మాయి నీ మీద వేసినటువంటి అలిగేషన్ అసందర్భం అనుకో, నువ్వు అలాంటి అక్రమ సంబంధాలు పెట్టుకునేటటువంటి అమ్మాయి గురించి ఉంటావు ఓడతావు అనేది వేరే విషయం. కానీ ఇక్కడ ఏంటంటే నీ మీద వేసినటువంటి అలిగేషను నువ్వు మగాడు కాదు అని, అది ఒక్కసారి నువ్వు క్లారిటీ ఇవ్వాలి. నీ సెక్షువాలిటీ గురించి నీకు తెలుసా తెలీదా?
తెలుసు సార్.
తెలుసు. నువ్వు మగాడివేనా?
మగాడినే సార్.
నువ్వు మగాడివే.
వీళ్ళ వీళ్ళ అవసరాల కోసం వీళ్ళు ఒక ఎలిగేషన్ పెట్టేశారు కామన్గా. నీకేంటమ్మా ఇప్పుడు ఇద్దరు కావాలా? అమ్మా ఇద్దరిని ఇచ్చి పంపిస్తాం, ఆగు తల్లి. సార్ మాట్లాడు.
సార్ చెప్పండి సార్.
నాకైతే అమ్మాయి వద్దు సార్, నేనైతే పెళ్లి చేసుకోను.
పెళ్లి చేసుకోవయ్యా, ఇంకో విధంగా కావాలని అంటున్నావు కదా.
నాకు వద్దు సార్, నాకు కూడా వద్దు సార్.
అమ్మాయి వాళ్ళిద్దరికి నువ్వు వద్దంట. నీ
తమ్ముడితోనే అక్రమ సంబంధం పెట్టుకుంది, రేపు పొద్దున్న ఎవరితోనే పెట్టుకుంటే?
అదేంటి సార్,
ఉండండి అయ్యా, మీ ఇద్దరు క్లియరే. ఆ అమ్మాయి ఏమంటుందో ఒకసారి విన్న తర్వాత నేను మాట్లాడదామని, దాన్ని బట్టి నేనేం మాట్లాడతాను ఉత్తుత్తనే.
పెళ్లి చేసుకోనని చెప్పాడు సార్ నాకు.
నువ్వేమనుకుంటా
పెళ్లి చేసుకోను, నేను చూసుకుంటానని చెప్పాడు సార్.
అమ్మ చేసుకొని అంటున్నాడు కదమ్మా, ఇప్పుడు మా ఎదురుగుంటేనే చెప్తున్నాడు కదా పెళ్లి.
ఇప్పుడు నన్ను వదిలేస్తానని ఎలా చెప్తాడు సార్?
ఆయన జీవితాంతం పెళ్లి చేసుకోకుండా అమ్మాయిని చూసుకుంటా అన్నాడంట. అది
గుది గుదిబండలాగా ఏలాడు ఆయన.
ఎప్పుడు చేసుకున్నారమ్మా ఈ ప్రామిసులు? ఇవన్నీ నెల రోజుల్లోనే చేసేసుకున్నారు. ఇంత ప్రామిసులు నిజంగా నమ్మశక్యంగా లేదు ఇది.
పెళ్ళైన నెలకి సార్ వన్ ఇయర్ అవుతుంది వీళ్ళ రిలేషన్.
ఏ మనుషులయ్యా.
సరే మేడం నేను చెప్తాను వినండి. ఎన్ని కావ్యాలు రాసావో ఎంతమంది జీవితంలో. అమ్మ కావ్య, ఒకటి నువ్వు తెలిసి మాట్లాడుతున్నావో లేదంటే నీ మైండ్ డాష్ డాష్ అయ్యిందో నాకైతే అర్థం కావట్లేదు. అర్థమైందా? నిన్ను చూస్తుంటే కనుక అటువైపు అన్నీ తెలిసిన దానిలాగా అనిపిస్తున్నావు, ఇంకో ఇంకో విధంగా ఏమీ తెలియని దానిలాగా అనిపిస్తున్నావు. ఇక్కడ వెరీ క్లియర్ అమ్మ కావ్య, ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరి యొక్క వరుణ్ నీకు నడిచినటువంటి ఏదైతే రెండు సంవత్సరాల పాటు మా ప్రేమాయణం నడిచిందంతా అదంతా కూడా అబద్ధపు. అయితే వరుణ్ అయితే కనుక నిన్ను స్వచ్ఛంగానే ప్రేమించాడు, కానీ నువ్వు మాత్రం రెండు పడవల్లో కాలెత్తి ప్రయాణం చేసావనేది నాకు చాలా గట్టిగా నా నమ్మకం. ఇక్కడ ఏంటంటే ఒక ఆడపిల్ల గురించి ఇలా మాట్లాడటం నాకు ఇష్టం లేదు, కానీ తప్పదు కాబట్టి నీలాంటి ఆడపిల్లలు కూడా ఉంటారు అని చెప్పి సమాజానికి తెలియాలి అనేటటువంటి ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ప్రేమించినప్పుడు బహుశా అతనితో శారీరకపరమైనటువంటి ఆ అవకాశం దొరక్కపోవటం వల్ల వీడితో పెళ్లి చేసుకుందాం, లూప్ లైన్లో ఇంకొకరిని పెడదాం, ఆడు బయటోడైతే మనకెందుకులే, డైరెక్ట్గా బ్రదర్ అయితే కనుక యాక్సెస్ ఈజీగా ఉంటుంది, వీడికి పెర్ఫార్మెన్స్ ఉంటే కనుక, అంటే ఇతను పెర్ఫామ్ చేయగలడు, నాకు అనుకున్నటువంటి స్థాయిలో ఇతను పెర్ఫామ్ చేయగలడు అయితే కనుక ఇతను ఉంచుకుందాం, లేదు అంటే కనుక ఇతను వదిలేసి తమ్ముడితో ఆ లూప్లో వెళ్ళిపోదాం అనేటటువంటిది ముందుగానే ప్రీ ప్లాన్డ్గా ఆలోచించినటువంటి ఒక కథ ఇది. సో ఏదైతే కనుక పెళ్లి తర్వాత అతను వచ్చి నన్ను నాతో వచ్చి నా ఎదురుగుంటా, నువ్వు ఇందాక అన్నావు కదా కావ్య, వచ్చే నేను చచ్చిపోతాను నేను బ్రతకను అన్నాడు, ఇది ఎవరు నమ్మశక్యంగా లేదమ్మా. ఎందుకంటే కనుక సింపుల్ లాజిక్ ఏంటంటే చాలామంది నీ జీవితంలో నువ్వు చూడటానికి చక్కగానే ఉన్నావు, కాలేజ్ డేస్లో కానీ స్కూల్ డేస్లో కానీ నేను చచ్చిపోతాను కావ్య, నేను చచ్చిపోతానని చాలామంది అనుకున్నారు. ఆ లెక్క ప్రకారం చూసుకుంటే కనుక ఒక పది పదిహేను మందిని ఇప్పటికీ నువ్వు పెళ్లి చేసుకుని ఉండాలి. ఆ లెక్క ప్రకారం ఏది ఎవరు చచ్చిపోకుండా కాపాడేటటువంటి దేవత రూపాన్ని నువ్వు ఎత్తేటట్టు అయితే కనుక ఈ పాటికే నీకు ఒక పది పదిహేను పదిహేను మంది మొగాళ్ళు ఉండి ఉండాలి, మొగుళ్ళు ఉండి ఉండాలి. అలా లేరు, ఇతను ఒకటే నేను చచ్చిపోతాను అనేటటువంటి మాట అనేటప్పటికి ఇతని గురించి నేను జాలి పడిపోయి మొగుణ్ణి ఎవరినైతే రెండు సంవత్సరాల పాటు ప్రేమించినటువంటి వరుణ్ ఉన్నాడో అతన్ని పక్కన పెట్టేసి ఇతను చేసుకోవాలని నిర్ణయించుకున్నాను, లేదంటే ఇతనితో పాటు ప్రయాణం చేయాలని నిర్ణయించుకున్నాను అనేటటువంటిది కేవలం కట్టుకథ మాత్రం. రెండు పడవల్లో కాలేసి ప్రయాణం చేసావు, ముందుగానే మీ ఇద్దరు ఎజెండా అనేది ముందుగానే నడిచింది. ఎప్పుడైతే కనుక ఇతని పెర్ఫార్మెన్స్ అనేటటువంటిది, నేను ఇప్పటికీ అది కూడా అంటున్నాను, పెర్ఫార్మెన్స్ పెర్ఫార్మెన్స్ అంటే కనుక అతని మగతనం గురించి మాట్లాడుతున్నాను. ఆ మగతనం లేదు అని కూడా నేను అన్న వరుణ్, మగతనం అనేటటువంటి ఫ్రీక్వెన్సీ నీ స్థాయికి సరిపోవట్లేదని నేను పచ్చిగా మాట్లాడాలనుకున్నాను అంతే, అంతకంటే ఏం లేదు ఇక్కడ. ఎందుకంటే ఈ కార్యక్రమం ఈ స్టేజ్ మీద మగతనం లేనటువంటి భర్త అనేటటువంటి ముద్ర వేసి వరుణ్ణి ఇక్కడ పంపించడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే అది అవాస్తవం కాబట్టి. అతనికి మగతనం ఉంది. ఎటొచ్చి ఏంటంటే మీ ఇద్దరి యొక్క మైండ్ సెట్ కంప్లీట్గా పొల్యూట్ అయ్యి కంప్లీట్గా ఇమ్మోరల్గా అన్ఎథికల్గా బంధాలకి బంధుత్వాలకి ఒక సంబంధం లేనటువంటి విధంగా అక్రమ సంబంధాలు మగాడు ఆడవాళ్ళు పెట్టేసుకోవచ్చు అనేటటువంటిది మీ మీరు రాసుకునేటటువంటి పుస్తకాల్లో మీకు ఉంది కాబట్టి మీరేంటంటే అతన్ని బలిపశువు చేసి అతను బక్రాన్ చేసి మీ ఇద్దరు ఇలా నడుచుకుంటున్నారు. ఎందుకంటే ఇలాంటి మగాళ్ళు అంటే ఈ కార్తిక్ లాంటి మగాళ్ళు ఉండరు అని నేను అనట్లే, అవకాశంగా తీసుకుని, లేదంటే ఇందాక వరుణ్ వచ్చి అతనికి నేనే ఫీజులు కడుతున్నానండి, అతను బాగోగులు అన్నీ చూసుకున్నాను, తమ్ముడిగా అతను నమ్మినట్టుగా నా తల్లిదండ్రులు కూడా నమ్మలేదు, నా మనసులో ఉన్న ప్రతిభావాన్ని షేర్ చేసుకున్నానని ఆ స్థాయిలో తమ్ముడి గురించి గొప్పగా చెప్తూ ఇక్కడ తప్పు చేసినటువంటి వాళ్ళు ఇద్దరూ చెరి సమానం అయినా కూడా కావ్యాన్ని చంపాలనేటటువంటి మనసు అనిపిస్తుంది కానీ తమ్ముడిని మాత్రం కాపాడుకుంటాను అనేటటువంటి విధంగా మాట్లాడేటటువంటి వరుణ్ ఈరోజు అటువంటి వరుణ్ గురించే సొంత తమ్ముడు ఏమంటున్నాడు, అలాంటోడు కాదు సార్, అతని నిజ స్వరూపం మీకు తెలియదు సార్, ఒక పక్క నుంచి ఏంటంటే మగాడు కాదు అంటున్నాడు, అతనికి ఒక పది మంది ఉన్నట్టుగా మాట్లాడుతున్నాడు, అతని క్యారెక్టర్ ఇది కాదు సార్, అతనికి ఒక ఎజెండా ఉందని చెప్పి అన్నీ తప్పుడుగానే మాట్లాడుతున్నాడు. సో ఇక్కడ కార్తిక్ లాంటి వాళ్ళు ఉండరా, కార్తిక్ లాంటి తమ్ముళ్ళు ఉండకుండా ఉంటారా అనేటటువంటి దాన్ని నాకు ఆశ్చర్యం కలగట్లేదు. కానీ ఇక్కడ ప్రైమరీగా మ్యాన్ ఆఫ్ the match లేదంటే ఉమెన్ ఆఫ్ the match ఎవరన్నా ఉన్నారు అంటే కనుక అది కావ్య. ఎందుకంటే ఇక్కడ మ్యానిపులేటివ్, తక్కువ మాట్లాడేటటువంటి కావ్య ఎక్కువ యాక్షన్స్ చూపెడుతుంది అనేది మా కళ్ళకు కట్టినట్టుగా నిన్ను చూస్తే మాకు అర్థం అవుతుంది. సో ఇది ఎజెండా. ఇంకా వరుణ్ బాబు, నీది ఇక్కడేం తప్పు లేదు నాన్న, కానీ తప్పు లేదు అంటూనే నాకు కొద్దిగా నీ వైపు చూస్తుంటే నిన్ను బక్రా బలిపశువు చేశారు, ఫైనల్గా వాళ్ళిద్దరు సుఖాల గురించి నిన్ను మగాడే కాదు అనేటటువంటి విధంగా మాట్లాడారు అనేటటువంటి బాధ నాకు కల్పించినా కూడా ఇక్కడ ఈ పరిస్థితి వరకు తెచ్చుకునేటటువంటిది ఎవరు? నువ్వు. ఎందుకంటే పెళ్ళైనటువంటి కొత్తలోనే నీ భార్య ఎవరితో ఫోన్లో మాట్లాడుతుంది అనేటటువంటి ప్రశ్నించేటటువంటి అవకాశం ఉన్నా కూడా మీరు ప్రశ్నించాలి అని అనుకోలేదు. ఎందుకంటే అంటే ప్రేమ అన్నది ఏంటది, మంచితనం చేతకాంతనం అవ్వకూడదు. ఇప్పుడు నీ మంచితనం వీళ్ళిద్దరు ఏం చేశారు, దాన్ని
సంబంధం అక్రమ సంబంధం కదా.
అక్రమ సంబంధం కాదు, చేతకాని వాడు అంటే మానసికంగా వ్యక్తిత్వంగా నీకు చేతలు అవ్వలేదు, శారీరకంగా కూడా పల్లాన్ని సుఖపెట్టలేనటువంటి దద్దమ్మగా నీ సొంత తమ్ముడే దాని మీద ముద్రేసి ఆవిడతో అక్రమ సంబంధం పెట్టుకుని లేపుకుని వెళ్ళిపోదాం అనేటటువంటి ప్రయత్నంలో ఉన్నాడు. పెళ్లి చేసుకోవటం కాదు, లేపుకుని వెళ్ళిపోవటం వరకే. అలా చేయటానికి కారణం ఏంటంటే కనుక తమ్ముడిని నువ్వు ప్రేమించావు, తమ్ముడే అంత గొప్ప అనుకున్నావు, తమ్ముడిని జాగ్రత్త చూసుకున్నావు, దాన్ని నేను తప్పు పట్టట్లేదు. కానీ ఇదే తమ్ముడు మనం వెనకాత నుంచి గొయ్యలు తవ్వుతున్నాడా, మనం ముందు డోర్ నుంచి వస్తుంటే ఇతను వెనక డోర్ నుంచి వెళ్ళిపోతున్నాడా, నా భార్యతో ఎటువంటి ఆట ఆడుకుంటున్నాడు అనేటటువంటిది నువ్వు ఎప్పుడో కనుక్కునే దానికి అవకాశం వచ్చింది. అప్పుడు మాత్రం నువ్వు కనుక్కుని ఏం చేస్తావు అనేది అది వింతైనటువంటి ప్రశ్న, అది వేరే విషయం అనుకో. ఫోన్ కాల్ ఎక్కడి నుంచి అన్నది అడగలేదు. వాస్తవానికి ఏ మగాడు అంటే మనమే కాదు చూసేటటువంటి ప్రేక్షకులు కూడా ఏమనుకుంటారంటే కనుక ఏ మగాడు భార్య మామూలుగా మెసేజ్లు తెలియకుండానే చేసి పాస్వర్డ్ లాకులు పెట్టి ఫోన్ దొరకకుండా తప్పించుకుంటేనే మగాళ్ళకు ఓ పౌరుషాలు కోపాలు వస్తున్నాయి. ఫోన్లో సీక్రెట్గా మాట్లాడితేనే కోపాలు వస్తున్నాయి, అనవసరమైనటువంటి టైంలో భార్య ఆన్లైన్ ఉంటేనే కోపాలు వస్తున్నాయి. అలాంటిది భార్య న్యూడ్ కాల్ మాట్లాడుతున్నా కూడా నీకు ప్రశ్నించాలనేటటువంటి ఆలోచన, నిలదీయాలనేటటువంటి కోపం, ఒక రెండు దెబ్బలు వేయాలి అనేటటువంటి ఆవేశం రాకపోయేటప్పటికి ఏమో మా డౌట్లు మాకు వస్తున్నాయి నువ్వేంటి అనేది. దానికి తోడు నువ్వేమంటున్నావు, అంత కార్యక్రమం నడిపించినటువంటి ఆడదాన్ని నువ్వు ప్రశ్నించలేదు కానీ పక్కన వచ్చి పడుకునేటప్పటికి ఆ సుఖాన్ని పంచిచ్చావని అంటే నిన్నేమనుకోవాలి మేము? సో కాబట్టి ఇక్కడ ఏమైంది అంటే కనుక ఈరోజు నీ మంచితనాన్ని నీ చేతకాంతనంగా వీళ్ళిద్దరూ తీసుకొచ్చారు అనేటటువంటి దానికి ఇంతకు మించినటువంటి నిదర్శనం ఏం లేదు వారు. అయితే ఇప్పటికైనా నీ నీ నువ్వేంటంటే ఏం ప్రేమించుకున్నారు, ఎందుకు ప్రేమించుకున్నారు అన్నది నాకు తెలియదు. కానీ మీరు ప్రేమించుకునేటటువంటి మొత్తం ప్రయాణంలో మీ ఇప్పుడు ఎలాగైతే కనుక తెలియకుండానే మీ తమ్ముడే ఇందులో ఉన్నాడు, నీ తమ్ముడే మీ భార్యతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అనేటటువంటి అంశాన్ని ఎలాగైతే వీళ్ళు కప్పిపుచ్చారు, ఎప్పుడైతే కనుక ఆ అమ్మాయిని చంపాలనిపిస్తుందిరా అని చెప్పేంత వరకు నీకు వీళ్ళిద్దరికి సంబంధం ఉన్నదని తెలీదో, పెళ్ళైన తర్వాత పెళ్లికి ముందు మీరిద్దరు ప్రేమాయణం నడిపించుకున్నప్పుడు కూడా వీళ్ళ కథ కూడా అలాగే నడిచింది అనేది నా భావన, నా అనుమానం, నా ఆలోచన.